చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
ఎదుటివాని ఎడ్ల దీన మనసును వస్త్రము ధరించుకుని
అబ్బా అబ్బా అదుగదుగదుగు చూసారా? ఎదుటి వాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకోండి.
మిమ్మును అలంకరించుకొనుడి.
దీన వస్త్రము, దీన మనస్సు అనే వస్త్రము చేత మిమ్మల్ని మీరు అలంకరించు. నేను చెప్తాను, ఎంత అద్భుతమైన మాట ఇది. దేవునికి చాలా అందంగా కనపడేది ఏంటో తెలుసా? దీన మనస్సు. మనం దేవునికి ఎప్పుడు అందంగా కనపడతామంటే ఎప్పుడైతే దీన మనస్సు కలిగి మనం ఉంటామో మనం దేవునికి చాలా ఆకర్షణీయంగా కనపడతాం. అహంకారంతో నిండిన మనస్సు కలిగి ఉన్నాం అనుకో, దేవునికి మనల్ని చూస్తే అసహ్యం. ఎందుకంటే గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు అని రాస్తుంది బైబిల్లో. స్తోత్రం చెప్పండి, పెద్దగా చెప్పండి. ఒకసారి పక్కన వాళ్ళని పలకరించండి, చేతులు కలపండి. ఆ తర్వాత కిందికి కూడా చదువు నాన్న.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
అదిగదిగదిగో. ఎందుకు వీళ్ళ ప్రార్థన వినడు అంటే అహంతో నిండిపోయి ఉంటారు, అహంకార హృదయం కలిగిన వాళ్ళై ఉంటారు. ఒప్పుకునే మనసు ఉండదు, క్షమించు అని అడిగే మనసు ఉండదు. ఏ ఏ స్థాయికి గర్వం వెళ్ళిద్దంటే వాళ్ళు చేసే అన్ని వాళ్ళు చేసే అన్ని రైటే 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 అని సమర్థించుకోవటం, కవర్ చేసుకోవటం, కప్పుకోవటం తప్ప, అరే నేను సహా తేడా పడే అవకాశం ఎందుకు లేదు, నేను కూడా ఆదాము రక్తం కలిగే ఉన్నాను కదా, దాందేముంది పొరపాటు నేను పడుండొచ్చు కదా అని బా ఏమనుకోవద్దు, సారీ అనేటువంటి ఒక రెండు అక్షరాలు చెప్పడానికి ఎంత గర్వమో కొంతమందికి. ఇలాంటి గర్వహృదయం పెట్టుకొని మళ్ళా దేవుని ముందుకు వచ్చి ప్రభువా అని ఏడ్చి ప్రార్థన చేస్తారు. ఆయన అంటాడు, నీ కళ్ళల్లో కన్నీళ్ళు వస్తున్నాయి కానీ నీ గుండె గర్వంతో నిండి ఉంది, నువ్వు నాకు హేయంగా కనపడుతున్నావు, అసహ్యంగా కనపడుతున్నావు అంటాడు. సెప్టిక్ ట్యాంక్కి మూత తీస్తే నీ ఫేస్ ఎట్లా పెడతావు? సెప్టిక్ ట్యాంక్కి మూత తీస్తే దాన్ని చూసినప్పుడు నీ ముఖం ఆప్యాయంగా పెడతావా, అసహ్యంగా పెడతావా? ఎట్ట పెడతావు నీ ఫేస్ ఎట్ట పెడతావు ఒకసారి చూపించు. ముఖం ఎట్ట పెడతావు అండి? బాగా ఆప్యాయంగా ఆహా అని పెడతావా? లేకపోతే గర్వహృదయంలో అహంతో నిండినటువంటి వ్యక్తులు చూసినప్పుడు దేవుని ముఖం కూడా అలా పెడతాడు. అశుద్ధాన్ని చూసినప్పుడు మన ముఖం ఎలా మారిపోయిద్దో, గర్వహృదయులను చూసినప్పుడు దేవుని ముఖం అలా మారిపోయిద్ది. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? దానికి తావి ఇవ్వకూడదు. ఎలా ఉండాలి అంటే, నువ్వు ఏ స్థాయికి చెందిన వ్యక్తివైనా తగ్గించుకొని ఒప్పుకున్నప్పుడు మనిషిలో కూడా అది ఆకర్షణే.
అక్క, ఆ అక్క మనకంటే ఇంత సీనియర్ కదా, ఆమె మనసు ఎంత మంచిదో తెలుసా, ఏ చిన్న పొరపాటు ఆమె నుండి జరిగిన అమ్మా క్షమించరా, ఇట్లా అనుకున్నానమ్మా అని వెంటనే తగ్గించుకొని ఒప్పుకునే మనసు ఉంటుంది అక్క ఆ అక్కకి. అన్న అన్న మనందరికాడికి సీనియర్ కదా, అయినా సరే ఇంత పొరపాటు ఆయన నుండి జరిగితే అయ్యా ఏమనుకోవద్దయ్యా అని తగ్గించుకొని క్షమాపణ అడుగుతాడన్నా. అన్న మనసు ఎంత మంచిదన్నా, అసలు గర్వం ఉండదన్నా, అసలు అహంకారంగా ప్రవర్తించడన్నా, దీన మనసు కలిగి ఉంటాడన్నా, దీన మనస్కురాలన్నా అక్క అని మనల్ని గూర్చి మన ఆత్మీయ బిడ్డలు కావచ్చు, కన్న బిడ్డలు కావచ్చు, కట్టుకున్న వాళ్ళు కావచ్చు, సాక్ష్యం చెప్పగలిగి ఉండాలి. ఎందుకంటే మనం దేవునికి ఇష్టలం అవుతాం. విరిగి నలిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడని ఒక చోటును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును దీన మనస్సు గలవారి యొద్దను నేను నివసించుచున్నాను అని దేవుడు అన్నాడు. దీనులకు కృప చూపుతానన్నాడు. దీన మనస్సు నాకు అందమైన ఆకర్షణీయమైన వస్త్రం అన్నాడు. అలాగే దీనుల దగ్గర నేను ఉంటాను, నాకు దీనులంటే ఇష్టం, నేను వాళ్ళ దగ్గర ఉండటానికి ఇష్టపడతాను అంటాడు దేవుడు. ఇలా దీనత్వాన్ని గురించి, దీనులకు దేవుడు చేసే ప్రయోజనాల గురించి ఇన్నున్నాయి పరిశుద్ధ గ్రంథంలో. అందుకే యేసు ప్రభు తన్ను గూర్చి తాను చెప్పుకున్నప్పుడు, మాయ్ స్తోత్రం చెప్పు, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను అని మాట్లాడాడు. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను అని ప్రభు మాట్లాడాడు. నేనేం చెప్తున్నాను మే, మా ఇంటికి తీసుకోపోతే ఎట్లా? అన్న ఏం చెబుతున్నాడో వినాలి, తెలుసుకోవాలి, తెలియని వాళ్ళకి చెప్పాలనే మైండ్ ఉండాలి కదా. మ్యాటర్ సీరియస్గా తీసుకోపోతే నిద్రే వచ్చిందిరా పిచ్చి తల్లి. స్తోత్రం చెప్పు. నేను పెద్ద పెద్దగా అరిచి చెప్పడానికి కొద్దిగా పరిస్థితి అనుకూలంగా లేదు, అందుకే చిన్నగా చెప్తున్నాను నేను. పెందలాడు వచ్చిన కారణం కూడా అదే. కాబట్టి కొంచెం చెప్పే విషయాల మీద మనసు పెట్టండి. దీన మనస్సును గురించి నేను మాట్లాడుతున్నాను పరిశుద్ధాత్మ ప్రేరణలో. సో మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కోసం ఒకరు ప్రార్థించండి అన్నాడు. దానికి ముందేమన్నాడు? మీ పాపములు ఒకరితోనొకరు ఒప్పుకోండి అన్నాడు. మనం ఇద్దరి దగ్గర మన పాపాలు ఒప్పుకోవాలని చెప్పాను. మొట్టమొదటిది ఎవరి దగ్గర? దేవుని దగ్గర. రెండవది ఎవరి ఎడల మనం తప్పు చేశామో ఆ వ్యక్తుల దగ్గర మన పొరపాట్లు ఒప్పుకోవడానికి వీలున్నంత వరకు మనం ఒప్పుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాంటి దీన మనస్సుని దేవుడు ఇష్టపడతాడు. దేవుడు చెప్పిన కృపలన్నీ కూడా దీన మనస్సు గలవారికే. ఎన్ని వచనాలు ఉన్నాయంటే ఈ సాత్వికులు, ఈ దీన మనసు కలిగిన వారు భూమిని స్వతంత్రించుకుంటారు అన్నాడు. తెలుసా మీకు ఆ సంగతి? భూమిని స్వతంత్రించుకుంటారు అన్నాడు. అలాగే ఈ దీన మనసు గలవారు పరలోకాన్ని కూడా స్వతంత్రించుకుంటారు అన్నాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవునికి స్తోత్రం. ఎవరిది పరలోక రాజ్యం? సాత్వికులు ధన్యులు, భూలోకమును స్వతంత్రించుకుందురు. కీర్తనల గ్రంథంలో అనేక చోట్ల రాయబడి ఉంది. కీర్తనల గ్రంథంలో మీరు ఎత్తుక్కోండి, దొరుకుతుంది. రెండు అధ్యాయాల్లో కనీసం ఐదు నుంచి ఆరు సార్లు రాస్తుంది. ఏమని తెలుసా? సాత్వికులు అంటే దీన మనస్సు కలిగిన వారు, సాత్వికులు ఓర్పు సహనాలు కలిగిన వారు భూమిని స్వతంత్రించుకుంటానని ఉంది. భూలోకాన్ని స్వతంత్రించుకుంటానని మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ధన్యతల్లో ఉంది. ఈ భూమిని కూడా స్వతంత్రించుకుంటాననే మాట ఉంది కీర్తనల్లో. సరే, దీనాత్మ, దీన మనస్సు, దీన హృదయం కలిగిన వారికి దేవుడు చెప్పిన ఆశీర్వాదాలన్నీ లభిస్తాయి. ఆఖరికి రక్షణ కూడా దీన మనస్సు కలిగిన వారికే. రక్షణ కూడా దీన మనస్సు కలిగిన వారికి. మరి దీనులై ఆయన దగ్గరకు వచ్చి కదా, అయ్యా నేను పాపిని ప్రభువా, వేరే విధంగా రక్షణ పొందలేను, దయచేసి నా ఆత్మను రక్షించు ప్రభువా అని మనం దీనంగా అడిగితే కదా క్షమాపణ, పాప క్షమాపణ, నిత్య జీవ ప్రాప్తి, ఇదంతా దేవుని కృపను బట్టి మనకు దక్కుతుంది. ఆ దేవుని కృప ఎలా దక్కుతుంది మనకి? దీన మనస్సును బట్టి దక్కుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా విషయాలు ఉన్నాయి దీన మనస్సును గురించి. అయితే పరలోక రాజ్యం దీనికే ఉంది, భూలోకాన్ని స్వతంత్రించుకునే భాగ్యం దీనికే ఉంది. ఏమంటే ఒక పాట చాలా క్రితం పాడుకున్నాను. బురదలోన పుట్టానని కలువ దిగులు చెందేనా, నల్ల మబ్బు కమ్మేసిందని చంద్రదీపమారేనా. బురదలోన పుట్టానని కలువ దిగులు చెందేనా, నల్ల మబ్బు కమ్మేసిందని చంద్రదీపమారేనా.
శత్రువెంత తరిమిన గాని, శ్రమల చేత నలిపిన గాని, ప్రభువునందు ఉన్న నీవు ప్రజ్వలింపకుండేవా, ప్రభువు కార్యమాపేవా, అనుకున్నావా నిన్ను నువ్వే హీనునిగా, చేశాడయ్యా యేసు నిన్ను ఉన్నత పాత్రగా. ఆ తర్వాత లైన్, అయి ఉన్నావా ఆత్మ విషయమై దీనునిగా, అందుకోసమే నచ్చావయ్యా యేసుకు అంతగా. నువ్వు దేవునికి నచ్చిన కారణమే దీన మనసు. దేవుని అన్ని పొందుకునేది దీన మనసే. దేవునికి ఇష్టమైంది దీన మనసు. దేవుడు ఆసన్నమయ్యేది దీన మనసుకి. దేవుడు కృప చూపేది దీన మనసుకి. పరలోక రాజ్యం ఇచ్చేది దీన మనసుకి. భూలోకాన్ని స్వతంత్రింపజేసేది దీన మనసుకి. దేవుడు నివాసం ఉండేది దీన మనస్సు గల వారి యొద్ద. చూడండి, ఒక్క దీన మనస్సులో ఎంత ప్రయోజనం ఉందో. అహం ఏముందండి? ఆకర్షణ దీన మనసులో ఉందండి. అందుకే చెప్తున్నాను, ఎదుటి వాళ్ళ ఎడల అహంకారాన్ని ప్రదర్శించడం కాదు, కానీ పొరపాట్లు మన నుండి జరిగితే యథార్థ హృదయంతో ఒప్పుకొని, తేడాబడ్డానమ్మా ఏమనుకోవద్దురా తల్లి, తేడాబడ్డానన్నా ఏమనుకోవద్దన్నా అనే మనసు దేవుడికి ఇష్టమైంది. ఎంతమందికి అర్థమైంది? కాబట్టి మీరు కలిసి ప్రార్థించినప్పుడు, కలిసి ఆరాధించినప్పుడు, కలిసి ప్రభుబలలో చేయి వేసేటప్పుడు, కలిసి ప్రార్థించేటప్పుడు, కలిసి పాడేటప్పుడు ఇద్దరితో మనం సమాధానపడాలి. మొదట దేవునితో సమాధానపడాలి, రెండవది మన సహోదరునితో సహోదరితో సమాధానపడాలి. చాలా కీలకమైన విషయం. నువ్వు దేవాలయమునకు వెళ్ళి బలిపీఠమునొద్ద అర్పణ అర్పించున్నప్పుడు నీ సహోదరునితో నీకేదన్నా వివాదమున్న యెడల మొదట బలిపీఠమునొద్దనే నీ అర్పణ విడిచిపెట్టి వెళ్ళి ముందు నీ సహోదరునితో సమాధానపడుము అని సాక్షాత్తు యేసయ్యే చెప్పాడు. సమాధాన పడ్డ తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించు, సమాధాన పడక ముందు అర్పించొద్దు అని చెప్పాడంటే ఆలోచించవచ్చు. కాబట్టి ఇక్కడ మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి అన్న ఒక మాట వెనక ఇంత ఆంతర్యం ఉంది. మీరు స్వస్థత పొందినట్లు ఒకని కోసం ఒకరు ప్రార్థన చేయండి అన్నాడు.
మొదట ఒప్పుకోండి, అప్పుడు మీ మనసులు సమాధాన పడతాయి. దేవునితో ఒప్పుకున్నప్పుడు దేవుడితో మన మనసు సమాధాన పడిద్ది. లింక్ మళ్ళా దేవునితో మనకి సెట్ అయిద్ది. సెట్ అయినప్పుడు దేవుని నుంచి మనకి, మన నుంచి దేవునికి విజ్ఞాపనల సరఫరా మన నుంచి దేవుడికి వెళ్ళిద్ది, సమాధానాల సరఫరా దేవుని యొద్ద నుండి మనకు వచ్చింది. అర్థమైందా? మళ్ళా పవర్ రిలీజ్ అయిద్ది కనెక్షన్ కలుపుకున్నప్పుడు. సో ఫస్ట్ మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే దేవునితో మనము సంబంధాన్ని కలుపుకునే విషయంలో ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఒకటి. రెండవది, దేవుని ఎదుటికి మనం వచ్చాం గనక మన సహోదరుల విషయంలో కూడా మనం సరి చేసుకోవాలి, వాళ్ళతో కూడా మనం సమాధాన పడాలి. దేవుని వాక్యం స్పష్టంగా చెప్పింది. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మీరు చూడొచ్చు కిందికి. భూమి మీద ఇద్దరు ఏకీభవించి దేనిని అడుగుతారో అది వారికి అనుగ్రహించబడిద్ది అని ఉంది. చూస్తారా? మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
పద్దెనిమిదవ వచనం.
భూమి మీద మీరు వేటిని బంధింతురో
అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
అది ఏకీభవించిన ఎడల, ఏకీభవించిన ఎడల మీకు ఏక మనస్సు కావాలి. ఎట్లా వస్తుంది ఆమెతో నీకు, నీతో ఆమెకి సమాధానం లేదే, ఆమె ప్రవర్తన నీకు నచ్చట్లేదు, నీ ప్రవర్తన ఆమెకి నచ్చట్లేదు, మీరు ఒకరినొకరు ద్వేషించుకుంటున్నారు, ఒకరినొకరు తప్పు పట్టుకుంటున్నారు, ఒకరి ఎడల ఒకరు తప్పు చేస్తున్నారు. భార్యాభర్తలు కావచ్చు, తల్లి పిల్లలు కావచ్చు, సోదరి సోదరులు కావచ్చు, సహోదరులు సహోదరులు కావచ్చు, సహోదరిమణులు సహోదరిమణులు కావచ్చు. మరి మీ ఇద్దరికీ సమాధానం లేకుండా, నీ ఫ్యామిలీలో నీ భర్తతో సమాధానం లేకుండా, పిల్లలతో సమాధానం లేకుండా, తల్లితో సమాధానం లేకుండా, ఏక మనస్సు లేకుండా మీరు కలిసి ప్రార్థించిన ఆ ప్రార్థన వినడగా దేవుడు. ఇక్కడ స్పష్టంగా చెప్పాడు, ఏకీభవిస్తే అన్నాడు. ఏకీభవిస్తే, ఇద్దరు కలిసి ఏక మనస్సు కలిగి చేస్తే అన్నాడు. మీరు మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఒకసారి తీయగలిగితే పౌలు కొరింథీ సంఘానికి మొత్తుకొని చెప్తున్నాడు, మీలో భేదములు ఉండకూడదు. పదో వచనం నుంచి చదువు.
సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత కీలకమైన విషయం అండి. ఏక మనస్సు, ఏక తాత్పర్యం.
ఏకభావం. మీరు మాట్లాడేటప్పుడు ఒక్క భావంతో మాట్లాడాలి, ఏక మనస్సు కలిగి ఉండాలి, ఏక తాత్పర్యం, ఒకటే అర్థం కలిగి ఉండాలి. ఇలా మీరు ఉండండి అని మిమ్మల్ని వేడుకోవాల్సి వచ్చింది. అంటే కొరింథీ సంఘంలో కక్షలు ఏర్పడ్డాయి. ఒకరంటే ఒకరికి నచ్చదు, ఒకరి ప్రవర్తన అంటే ఒకరికి నచ్చదు. సైతాన్ చిచ్చు పెట్టాడు. అపవాది తంత్రములు మనము ఎరుగని వారము కాము అన్న వచనం దగ్గర నేను ఎవరినైనా క్షమించి ఉంటే అపవాది మనల్ని మోసగించకుండునట్లు అందరి ఎదుట క్షమించి తిని అన్నాడు. ఆ తర్వాత అన్నాడు, అపవాది తంత్రములను మనం ఎరుగని వారము కాము అని. తెలుసా వచనం ఎక్కడుందో? రెండు కొరింథీ,
రెండవ అధ్యాయం పదో వచనం.
అదుగో కొరింథీ సంఘానికి రాశాడు. చదువు నాన్న.
మీరు దేని గూర్చి అయినను ఎవని క్షమించుచున్నానో నేనును వారిని క్షమించుచున్నాను. నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచుకున్నట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములు మనము ఎరుగని వారము కాము.
గమనించాలి, ఎందుకు ఈ మాట చెప్పాడు? సాతాను తంత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ సాతాను తంత్రాల్లో ఒకటేంటంటే, పరిశుద్ధులు ఏకమనస్కులై ప్రార్థించకుండా, ఏకభావం ఏకతాత్పర్యము ఏకీభవించి మొర్రపెట్టకుండా వాళ్ళ మధ్య చిచ్చు పెట్టేటువంటి పని దురాత్మలు సైతాను చేస్తాడు. దురాత్మలు చేస్తాయి, సైతాను చేస్తాడు. ఏం లే, సింపుల్. అహాన్ని రెచ్చగొడతాడు, ఒకరి పద్ధతి ఒకరికి నచ్చకుండా చేస్తాడు. ఒకరినొకరు మనసులో హీనపరుచుకునేటట్టు, అసహించుకునేటట్టు వాడు కుట్ర చేస్తాడు. మళ్ళీ వీళ్ళు పరిశుద్ధులు కలిసి ప్రార్థన చేస్తారు, కానీ ఒకరే చాలు. ఇక వాళ్ళు ఏకీభవించి అడిగితే చేస్తానన్నాడు, కానీ ఏకభావం లేకుండా ఏక మనసు లేకుండా వాళ్ళు అడిగినా అది దేవుని దగ్గరకు చేరదన్న సంగతి సైతానుకు తెలుసు. ఈ విధంగా మనసు మనసు మనలో మన మనసులో ఏకాత్మ ఏకభావం లేకుండా చిన్న ట్రిక్తో మన ప్రార్థనలో దేవుని సన్నిధికి వెళ్లకుండా, మనం దేవుడి దగ్గర నుంచి పొందగోరే అద్భుతాలు పొందకుండా మనల్ని పాడు చేయడానికి సాతాను కుట్ర బన్నుతాడు. అందుకే ప్రభు చెప్పాడు, నీవు భూమి మీద దేన్ని బంధించుదువో నేను దాన్ని బంధింతును అనలా. మీరు బహువచనం వాడాడు. మీరు ఏకీభవించి ఏది బంధిస్తారో అది బంధిస్తాను, ఏది విప్పుతారో అది విప్పుతాను. ఏకీభవించి మీరు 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 మీరు. అబద్ధాలు ఆడకుండా మనం నిజం ఒప్పుకుందాం. కుటుంబ ప్రార్థన చేసేటప్పుడు నిజంగా మన వాళ్ళ పట్ల మనకు సదభిప్రాయం ఉంటుందా? మనం కలిసి ప్రార్థించేటప్పుడు కొన్నిసార్లు మన వాళ్ళ ప్రవర్తన మనకు అభ్యంతరంగా ఉండదా? చిరాకు పుట్టదా? ఆ వ్యక్తి ప్రార్థన చేసేటప్పుడు నీకు ఆ వ్యక్తి చేసిన తప్పులు గుర్తురావా? వస్తాయా రావా? ఈ ప్రార్థన మాత్రం బాగానే చేస్తాడు పనికి మాలినోడు, చేసేయన్నీ చేస్తానే ఉంటాడు, దరిద్రుడు దరిద్రుడు అని దరిద్రుడు.
ఈ ప్రార్థనలు మాత్రం బాగానే చేసేది, పనికి మాలింది, కుళ్ళుబోతు మొహంది. వాళ్ళ అమ్మోళ్ళకేమో అన్ని పెట్టుకుని ఇచ్చింది, మా అమ్మోళ్ళకి ఇంత సాయం చేస్తే ఏడి చచ్చింది, దరిద్రం మొహంది, దరిద్రం మొహంది. మళ్ళీ హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం ఎగిరి ఎగిరి ప్రార్థన చేసి సైతుంది. ఆమె ప్రార్థన చేస్తే ఏంది స్తోత్రాలు చెప్పరేంది అనా, స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన, హల్లెలూయా హల్లెలూయా. ఇప్పుడు అలాగే మనోళ్ళు ప్రార్థన గుంపు ప్రార్థనలు చేస్తారు. గుంపు ప్రార్థనల్లో కూడా ఏకీభావం రావాలి అంటే అందరి ఎడల ఒకరి ఎడల ఒకరికి సద్భావం ఉండాలి. కొన్నిసార్లు కొంతమంది మీద కొంతమందికి అభిప్రాయం ఉండదు. కానీ షాలేమన్న చెప్పాడు కాబట్టి కలిసి ప్రార్థన చేసి తగలేయాలి కాబట్టి తగలబెడతా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చెప్పాడుగా కలిసి ప్రార్థన చేయమని, అందుకని ప్రార్థన చేస్తూ ఉంటారు. తగలబెడదాం, ప్రార్థన చేసి తగలబెడదాం. సాతాను కుట్ర. ఏ తప్పిదమున్నా ఏ పొరపాటున్నా హృదయములో క్షమించాలి, దేవుని ఎదుట క్షమించాలి. ఎవరిని ఎడలైనను నేను క్షమించాలనుకుంటే సాతాను మనల్ని మోసగించకుండానట్లు దేవుని సముఖంలోనే వాడిని క్షమించాను అన్నాడు. దేవుని ముందు క్షమించినప్పుడు ఇంకా మళ్ళా దాన్ని గుర్తు చేసుకోకూడదు. పోనీలేబ్బా, పోనీలే, నా సహోదరుడే కదా, నా సహోదరే కదా, అవగాహన ఉండి లేక పొరపడుతుంటారు లేబ్బా, ఏముంది లేబ్బా, పోనీలేబ్బా అనే హృదయాలున్న దగ్గర ఏకాత్మ ఉంటుంది. అలాంటి వ్యక్తులు చేసే ప్రార్థన అది కొంచెమైనా గొప్పదైనా దేవుని సముఖంలోకి ఖచ్చితంగా చేరిద్ది. దానికి జవాబు ఖచ్చితంగా వచ్చింది. మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయండి. ఈ ప్రార్థన చేయడానికి ముందు ఒకరితో ఒకరు ఒప్పుకోండి, మొత్తం కలిసి దేవుని ముందు ఒప్పుకోండి. ఆ ఒప్పుకున్న తర్వాత మీరు చేయండి. ప్రార్థన చేసేటప్పుడు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను అప్పుడప్పుడు ఇద్దరిద్దరుగా కూడి ప్రార్థన చేయండి అంటాను. చేతులు పట్టుకున్నప్పుడు, అమ్మా నీ ఎడల నేను ఏదన్నా పొరపాటుగా ప్రవర్తించుంటే క్షమించు తల్లి అని ఒకరినొకరు అడుక్కొని, అమ్మ నన్ను కూడా క్షమించమ్మా, మనం ఏక మనసు కలిగి ప్రార్థన చేద్దామని కలిసి ప్రార్థన చేయండి. కార్యాలు జరగకపోతే అప్పుడు అడగండి. కార్యాలు జరగ, ఎందుకంటే దేవుడు అబద్ధం ఆడు, దేవుడు అబద్ధం ఆడు, ఆయన అబద్ధికుడు కాదు, సత్యవంతుడు. ఇద్దరు ఏకీభవించి అడగండి, నేను చేస్తాను అన్నాడు. ఇద్దరు ముగ్గురు నా నామంలో కరెక్ట్గా ఏక మనసు కలిగి ఉండండి, అక్కడ నేను ఉంటాను అన్నాడు.
అందుకే సాతాను ఎప్పుడు కూడా మన మనస్సులను వేటాడుతూ ఉంటాడు. ఇతరుల ఎడల మనకి సద్భావం ఉండకుండా, ఏక మనసు ఉండకుండా ఇతరుల ఎడల లోపాలు చూపిస్తూ ఉంటాడు. విచిత్రం చెప్పనా, మన రంధ్రాలు మనకు కనపడవు, మన తప్పులు మనకు కనపడవు, మన లోపాలు మనకు కనపడవు. ఏ పొద్దు వాళ్ళు తేడా, వీళ్ళు తేడా, వీళ్ళు తేడా, వాళ్ళు తేడా, ఇంటి వాళ్ళు తేడా, బయట వాళ్ళు తేడా, పక్కోళ్ళు తేడా, ఇటు పక్కోళ్ళు తేడా, మొత్తం తేడా, నేను ఒక్కదాన్ని పర్ఫెక్ట్. వాడు తేడా, వీడు తేడా, వెనకోడు తేడా, ముందోడు తేడా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం తేడా, నేను ఒక్కడనే పర్ఫెక్ట్ అనే దరిద్రగొట్టు మనసు మనలో పుట్టేటట్టు వాడు చేస్తుంటాడు. వాడు వాడు సైతానుగాడు.